Claps.
చెప్పండి. తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవ భావముతో, మనస వాచ కర్మేణ భావముతో తెలుగుదేశం ప్రతిష్టను ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన నా వంతు కర్తవ్యాన్ని
కావలిని మనం బాగుపరుచుకుందాం, మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం. మనందరం కలిసి పేదవాడిని ధనవంతుని చేయాలి, పేదవాడు బిడ్డలు కూడా ఎదగాలి. నేను కూడా ఒక పేద కుటుంబం నుంచి వచ్చా, మట్టి వాసన తెలుసు, మట్టి పూసుకొని తిరిగిన వ్యక్తినే, కాళ్ళకి చెప్పులు లేక రోజుకి 3-6 కిలోమీటర్లు నడిచి చదువుకున్నటువంటి వాడినే, చెప్పులు లేని నడిచినప్పుడు నొప్పిని అనుభవించిన వాడినే. కాబట్టి ఈరోజు పేదవాడు బాధ అంటే మనసు తరుక్కుపోతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మీరందరూ కూడా నేను చెప్పేది రోజు సమస్యలు ఉంటాయి, కానీ మీ జీవిత కళ, మీ బిడ్డ పెళ్లికి మీరు ఎంత కష్టపడుతున్నారో మీ ఇంటి నిర్మాణాని కోసం ఎవరో కట్టిస్తారంటే దూరంగా ఉండి కాదు, దగ్గరుండి మీరే నీళ్లతో తడుపుకుంటూ దగ్గరుండి మీరే ఒక్క నెల రోజులు కష్టపడితే మీ జీవితం సుఖంగా ఉంటుంది. ఆ విధంగా చేసుకోమని చెప్పే సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఈరోజు బుడంగుంట కాలనీ నేను వచ్చే నాటికి ఈ రోజున ఆ నక్కల సెంటర్లో కానీ నీళ్లు కూడా సక్రమంగా లేవు. ఈ రోజు నేను వచ్చిన తర్వాత మనందరికీ దిష్టి బొమ్మల్లాగా ట్యాంకులు కట్టి పెట్టారు.
కాంట్రాక్టర్లు డబ్బులు తినేశారు, నాయకులు కమిషన్లు తినేశారు, కానీ ట్యాంకులు ఎక్కువ అట్ట నిలబడిపోయింది. వాటిల్లో నీళ్లు ఎక్కిస్తే కారిపోతుంది. చూశారు కదా మీరు, నీళ్ళల్లో ట్యాంకుల పైకి నీళ్లు ఎక్కిస్తే కారిపోతున్నాయి. అందుకు ఓపెన్ చేయకుండా గత నాయకులు దాన్ని ఆపేశారు. మళ్ళా ఈరోజు ట్యాంకర్లతో రోజుకి 17 ట్యాంకర్లు ఇప్పుడు కూడా మీకు నీళ్లు పంపిస్తూనే ఉన్నా, ఎండాకాలం వస్తే ఇంకా ట్యాంకర్లు పంపిస్తున్నా. దీని శాశ్వత పరిష్కారం కోసం 90 లక్షల రూపాయలు ఈరోజు మంజూరు చేపించున్నాను. టెండర్లు కూడా పూర్తయి ఉన్నాయి. తొందరలో ఆ వర్క్ కూడా పూర్తి చేపించి ఎండాకాలం వచ్చే నాటికి ట్యాంకర్లు కూడా లేకుండా ప్రతి ఇంటికి నీళ్లు వచ్చేటట్టుగా చేస్తానని కూడా తెలియజేస్తున్నా. మీకు ఇక్కడ వాస్తవాలు కూడా మీరు కూడా తెలుసుకోవాలి. ఎమ్మెల్యేలు అంటే దేవుళ్ళు కాదు, మేము కూడా మీలాంటి మనుషులమే. మీ సమస్యను మీరు పరిష్కరించుకోవాలి, మా సమస్యలు మేము పరిష్కరిస్తూ మీ సమస్యల కోసం ప్రయత్నం చేయాలి. దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఏంటంటే ముసునూరు, బుడమగుంట, మద్దూరుపాడు ఈ మూడు కూడా ఒకప్పుడు గ్రామ పంచాయతీలు, పల్లెటూర్లు. వీటిని మున్సిపాలిటీలో కలిపారు 2011వ సంవత్సరంలో. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో 2018వ సంవత్సరంలో 57 కోట్ల రూపాయలు ఈ మూడు గ్రామాలకి మంచినీళ్ళు అందించడం కొరకు అమృత పథకం కింద మన యువ నాయకుడు అయినటువంటి లోకేష్ బాబు గారు కావలికి వచ్చి శిలాఫలకాన్ని ఓపెన్ చేసి టెండర్లు పిలిచి వర్కులు చేస్తే కొన్ని దిక్కులు మీకు కూడా చూసుంటారు. మీ భూమిలో కొన్ని దిక్కులు మీకు భూమిలో పైపులు వేస్తున్నారు, ట్యాంకులు కట్టున్నారు, వాటికి కనెక్షన్లు ఇవ్వాల, డబ్బులు తినేశారు. పెట్టింది స్కీము ప్రతి ఇంటికి ట్యాప్ గవర్నమెంట్ డబ్బులతో మీ ఇంటి దగ్గర ట్యాప్ బిగించి నీళ్ళు ఇవ్వాలి. ఒక్క ఇంటికి కూడా ట్యాప్ బిగించలే, తినేశారు. గత 10 ఏళ్లలో పనిచేసిన ప్రతాప్ కుమార్ రెడ్డి గారు హయాంలో తినేశారు. ఇప్పుడు కొత్త ట్యాపులు బిగిద్దామంటే రికార్డ్స్ లో ఆల్రెడీ ట్యాపులు బిగించినట్టుగా ఉంది. ఇక్కడేమో ఒక్కింటికి ట్యాపులు బిగించలే. అది దుర్భరమైనటువంటి పరిస్థితిని ఈరోజు మనం చవి చూస్తున్నాం. వీటన్నిటి నుంచి ఒక్కొక్క దాన్ని సడలించడానికి ప్రయత్నాలు చేస్తూనే మీ కాలనీకి 90 లక్షల రూపాయలతో ఈరోజు మళ్ళా నీళ్ళు ఇచ్చేదానికి శ్రీకారం చుట్టాం. తప్పకుండా మీకు చేసి పెడతామని కూడా తెలియజేస్తున్నా. ఇకపోతే ఈ ప్రాంతానికి డ్రైనేజీలు లేవు. తీసుకొచ్చి ఊరికి దూరంగా కాలనీలు కట్టించేసి మీ బతుకులు మీరు బతకండి అని నెట్టేశారు గత పాలకులు. ఈరోజు డ్రైనేజీలు లేవు, కొన్ని ప్రాంతాల్లో కరెంటు స్తంభాలు లేవు, అన్ని సమస్యలు ఉన్నాయి. కానీ అన్నిటికి కావాలంటే డబ్బు కావాలి.
డబ్బంతా దోసేశాడు జగన్మోహన్ రెడ్డి. దోసి ఉత్త చేతులతో మన ఇస్తే ఈరోజు మన అదృష్టం కొద్దీ దేవుడు లాంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఒకవైపున చంద్రబాబు నాయుడు గారు, ఇంకొక వైపున పవన్ కళ్యాణ్ గారు, ఇంకొక వైపున లోకేష్ గారు ఈ రోజు ఈ రాష్ట్రం కోసం మనందరం కూడా తల కింద దిండు పెట్టి నిద్రపోతుంటే వాళ్ళ ముగ్గురేమో ఈ రాష్ట్ర ప్రజల అభ్యున్నతి కోసం, ఈ రాష్ట్ర ప్రజల బాగోగుల కోసం అన్ని దేశాలు తిరిగి మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, నిధుల కోసం దేశాలన్నీ పర్యటించి ఈ రోజు నిధులు తెస్తూ ఒక్కొక్కటి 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 పరిష్కారం చేసుకుంటున్నారు. అందుకే.